అందరికీ నమస్కారం అండి. వయసు మళ్ళిన తల్లిదండ్రులను ఎంతో బాధ్యతగా, ఎంతో ధర్మంగా చూసుకోవాలని శ్రవణకుమారుడి కథ ద్వారా తెలుస్తుంది. చిన్నప్పుడు మనల్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తారు అమ్మా నాన్నలు. మనం పెద్దయ్యేసరికి వాళ్ళేమో ఇంకా ముసలి వాళ్ళు అవుతూ ఉంటారు. క్రమంగా వాళ్ళు పనులు వాళ్ళు చేసుకోలేనంత బలహీనంగా అయిపోతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళను కనిపెట్టుకుని ఉండటం, వాళ్ళ ఇష్టాలను గమనించుకుని మెలగడం, వాళ్లకు కష్టం కలగకుండా చూసుకోవడమే మన బాధ్యత, అదే ధర్మమని ఈ పురాణ కథ ప్రకారం అది రామాయణం కాలంలోని ఒక ముని దంపతులు నివసిస్తూ ఉండేవారు. ఓ అడవిలో వయసు మీద పడుతున్న వాళ్లకు సంతానం మాత్రం కలగలేదు. ఇద్దరూ చాలా కాలం తపస్సు చేశాక చివరికి వారి కోరిక ఫలించి వాళ్లకు చక్కని కొడుకు పుట్టాడు. అతనికి శ్రవణుడు అని పేరు పెట్టి లేకలేక పుట్టిన కొడుకు కదా అని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. రకరకాల విద్యలు, మంచి సంగతులు చెప్తూ పెంచారు. అయితే శ్రవణుడికి 16 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళ అమ్మానాన్నలిద్దరూ పూర్తిగా ముసలి వాళ్ళైపోయారు. నడక తగ్గి, బలం తగ్గి, వాళ్ళ కంటి చూపు కూడా క్రమంగా మందగించింది. చూస్తూ చూస్తుండగానే వాళ్ళు గుడ్డి వాళ్ళైపోయారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులకు అన్నీ శ్రవణుడే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా శ్రవణుడు ఉండాలి, ఏం కావాలన్నా అన్నీ శ్రవణుడే తెచ్చి అందిస్తూ ఉండేవాడు. శ్రవణుడు మంచి గుణవంతుడు. ముసలి తల్లిదండ్రుల అవస్థను అర్థం చేసుకుని కంటికి రెప్పలా చూసుకునేవాడు. అయితే ఒక రోజున శ్రవణుడు తల్లిదండ్రులకు ఒక కోరిక కలిగి కాశీకి పోవాలి, గంగలో స్నానం చేయాలని, వీలైతే అక్కడే ఉండిపోవాలని అనుకున్నారు. ఆ రోజుల్లో కాశీకి వెళ్ళడం అనేది చాలా ప్రయాస కలిగిన పని అయినప్పటికీ దారి కఠినంగా ఉండి అనేక అడవులు, నదులు దాటుకుంటూ పోవాల్సి వచ్చేది. వాళ్ళు ముసలి వాళ్ళు, నడవలేరు, పైగా చూపు కూడా లేని వాళ్ళు. వాళ్ళను కాశీ చేర్చడం అనేది శ్రవణుడికి ఏమంత సులభం కాకపోయినా శ్రవణుడు వాళ్ళ మాటలకు కాదనలేక ఎలాగైనా సరే వాళ్ళ కోరికను తీర్చాలనుకున్నాడు. కావడిని ఒకదాన్ని తయారు చేసుకుని దానికి రెండు వైపులా తాళ్లతో తక్కెడలు కట్టుకుని ఆ తక్కెడలో అమ్మానాన్నలను చెరొక వైపు కూర్చొని పెట్టుకుని కావిడిను మోసుకుని కాలినడకన ప్రయాణం సాగించాడు. ఎండను, వానను, శ్రమను, అలసటను దేన్ని లెక్క చేయకుండా అమ్మా నాన్నల కోరికను నెరవేర్చాలని అదొక్కటే అతని సంకల్పం అంటూ బయలుదేరి కొండలు, నదులు, వాగులు, వంకలు దాటుకుంటూ పోయి మెల్లగా అయోధ్య రాజ్యపు సరిహద్దుల్లో ఉన్న అడవి ఒకదానిలో ప్రవేశించాడు.
మధ్యాహ్నం అయ్యింది. శ్రవణుడి తల్లిదండ్రులకు బాగా దాహం వేసింది. ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయేమో చూడు నాయనా అని అన్నారు. సరేనని వాళ్లను ఎత్తుకొస్తున్న కావిడిని కిందకి దించి సొరకాయ బుర్రను చేత పట్టుకుని నీళ్ల కోసం వెతుకుతూ బయలుదేరాడు శ్రవణుడు. దగ్గరలోనే ఒక సరస్సు కనపడింది. సరస్సులో నీళ్లు నిశ్చలంగా తేటగా ఉన్నాయి. శ్రవణుడు కిందకు వంగి కూర్చుని సొరకాయ బుర్రలోని నీళ్లు నింపుకోసాగాడు. నీళ్లు లోపలికి పోతుంటే సొరకాయ బుర్ర బుడబుడమని శబ్దం చేస్తూ వచ్చింది. సరిగ్గా అదే సమయానికి వేటాడుతూ అటువైపుగా వచ్చాడు అయోధ్య రాజా దశరథుడు. దశరథుడు అప్పటికింకా కుర్రవాడే. శబ్దభేరి అనే విద్యను సాధన చేస్తూ ఉన్నారు. లక్ష్యాన్ని చూడకునే అటువైపు నుంచి వస్తున్న శబ్దాన్ని బట్టి బాణం వదలటం, లక్ష్యాన్ని ఛేదించడం, దీన్నే శబ్దభేరి అనేవాళ్ళు. దశరథుడికి శ్రవణుడు కనిపించలేదు, కానీ బుడబుడమనే శబ్దం వినపడింది. జంతువేదో నీళ్లు తాగుతుందని అనుకుని రాజు అటువైపుగా గురిపెట్టి బాణం వదిలాడు. బాణం నేరుగా వెళ్లి శ్రవణుడి గుండెల్లో గుచ్చుకుంది. హా అని అరిచి కింద పడిపోయాడు ఆ పిల్లవాడు. శ్రవణుడిది పెద్ద మనసు. తన ప్రాణాలు పోతున్నాయని అతనికి అర్థమై తను చనిపోతే పర్లేదు, కానీ తన తల్లిదండ్రుల గతి ఏంటి, వాళ్ళు ముసలివాళ్ళు, పైగా చూపు కూడా లేదు, తను లేకపోతే వాళ్లకు ఎవరు దిక్కు అని ఆలోచనతోనే అతని కళ్ళు మసకబారాయి. అరుపుని వినగానే దశరథుడు గుండెలు గుబేలమన్నాయి. గబగబా పరిగెత్తుకుంటూ వచ్చాడు. కిందపడి కొట్టుకుంటున్న శ్రవణుణ్ణి చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. సిగ్గుతోటి బాధతోటి కుంచించుకుపోయాడు. శ్రవణుణ్ణి ఒడిలోకి ఎత్తుకుని ప్రథమ చికిత్స చేసేందుకు ప్రయత్నించినా నన్ను క్షమించు, శబ్దం విని ఇదేదో జంతువనుకొని అని మళ్ళీ మళ్ళీ వేడుకున్నాడు. ప్రాణాలు పోతున్న శ్రవణుడు దశరథుణ్ణి ఊరడించాడే తప్ప అతని మీద కోపగించుకోలేదు. మా అమ్మా నాన్నలు గుడ్డివాళ్ళు, ముసలివాళ్ళు పూర్తిగా నా మీదే ఆధారపడి జీవిస్తున్నారు. ఇప్పుడు వాళ్లకు దాహం వేస్తుందంటే వాళ్ళ కోసమనే నీళ్లుకొస్తే ఇలా అయ్యిందని, ఇంకా నా ప్రాణాలు నిలవట్లేదని, అదేమంత ముఖ్యం కాదు కానీ ఇక మీద వాళ్ళు ఎలా బతుకుతారో అనే చింత వేస్తుందన్నాడు శ్రవణుడు. నీ తల్లిదండ్రుల సంగతి మర్చిపో, వాళ్ళ బాధ్యత నాది, ముందు నీ గాయం మాన్పడం గురించి చూస్తానన్నాడు దశరథుడు. శ్రవణుడు ఒప్పుకోలేదు. నీరసంగా నవ్వి, లాభం లేదు, నా ప్రాణాలు ఇంకొక 2 క్షణాల్లో పోతాయి గనుక మీరు చేయగలిగింది ఒక్కటే, మీరు వదిలిన బాణం ములుకు గుచ్చుకొని చాలా నొప్పిగా ఉంది, కాస్త ఆ బాణాన్ని లాగేస్తే నా వేదన ఉపశమిస్తుంది, నేను ఇంకొంచెం సుఖంగా మరణిస్తానని, ఆలస్యం చేయకండి, వెంటనే ఆ సొరకాయ బుర్రలో నీళ్లు తీసుకెళ్లి మా అమ్మానాన్నల దాహం తీర్చండి అంటూ నా కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారని అన్నాడు. వాళ్లకు నా మరణ వార్త తెలియజేయండి అని అన్నాడు. విధిని అనుసరించి ఏమైనా చెయ్యవచ్చు అని అన్నాడు.
దశరథుడు బాణాన్ని బయటకు లాగిన వెంటనే శ్రవణుడు చనిపోయాడు. దశరథుడు మహారాజు తలవాల్చుకొని కన్నీరు మున్నీరుగా ఏడ్చి ఆపై ఒక నిర్ణయానికి వచ్చి శ్రవణుడు శరీరాన్ని అక్కడే విడిచి సొరకాయ బుర్ర చేత పట్టుకుని శ్రవణుడి అమ్మానాన్నల దగ్గరకు వెళ్ళాడు. అడుగుల శబ్దం వినగానే, నాయనా శ్రవణ, ఇంత ఆలస్యం అయిందేంటి అని అడిగాడు శ్రవణుడి తండ్రి. ఇవి మా శ్రవణుడి అడుగులు కావు, ఎవరు మీరు అని అడిగింది శ్రవణుడి తల్లి. నమస్కారం తల్లి, నా పేరు దశరథుడు, మీకు ఈ నీళ్ళు ఇవ్వమని పంపాడు మీ అబ్బాయి అన్నాడు దశరథుడు సిగ్గుగా. వాడేడి, వాడికి ఏమైంది, వాడెందుకు రాలేదని అడిగింది తల్లి అనుమానంగా. దశరథుడు మారు చెప్పకుండా సొరకాయ బుర్రను అందించబోగా వాళ్ళు దాన్ని అందుకోలేదు. మావాడు రావాలి, వాడికేదో అయింది, లేకపోతే ఇంతసేపు మమ్మల్ని విడిచి ఎన్నడూ పోలేదన్నారు. ఏం చేశావు చెప్పు అంటూ కోపంతో ఊగిపోయాడు శ్రవణుడు తండ్రి. ఇక చేసేది లేక జరిగిందంతా వివరించాడు దశరథుడు. శ్రవణుడు తల్లిదండ్రులు విపరీతంగా ఏడ్చారు. అమాయకుడైన మా కుమారుణ్ణి మా నుండి దూరం చేసిన ఈ పాపం ఊరికే పోదు. రాజా, నీవు కూడా మాలానే పుత్రశోకంతో మరణిస్తావు, నీ కొడుకు నీ నుండి దూరమవుతాడంటూ ఆ దుఃఖాన్ని భరించలేక నీ గుండె కూడా ఆగిపోతుందని, పుత్రశోకం అంటే ఎలా ఉంటుందో అప్పుడు కానీ నీకు అర్థం కాదని శపిస్తారు. దశరథుడు ఎన్ని రకాలుగా ఊరడించాలని ప్రయత్నించినా శాంతించలేదు వాళ్ళు. కొద్దిసేపట్లోనే వాళ్ళిద్దరూ కూడా గుండెలు పగిలి చనిపోయారు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, దాని ఫలితాన్ని మనం అనుభవించక తప్పదు అని ఆ తప్పును గుర్తించిన దశరథుడు శ్రవణుడికి అతని తల్లిదండ్రులకి విధిపూర్వకంగా అంతిమ సంస్కారాలను నిర్వహించి బరువెక్కిన హృదయంతో రాజధానిని చేరుకున్నాడు. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు గాని అతనికి పిల్లలు పుట్టలేదు. లేక లేక పుట్టిన శ్రీరాముడి మీద విపరీతమైన ఇష్టాన్ని పెంచుకున్న దశరథుడు ఆ రాముడు పెద్దయ్యి సీతతోటి లక్ష్మణుడితో అడవి పోతుంటే ఆ బాధను తట్టుకోలేక చనిపోయాడు చివరికి. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.